అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
పెన్షనర్ రూల్స్ కు చేసిన సవరణలు రద్దు చేయాలి. పెన్షనర్ రూల్స్ కు చేసిన సవరణలు రద్దు చేయాలి. పెన్షనర్లందరికీ సమాన హక్కులు ఇవ్వాలి. పెన్షనర్లందరికీ సమాన హక్కులు ఇవ్వాలి. పెన్షనర్ల మధ్య వివక్షత ఆపండి. పెన్షనర్ల మధ్య వివక్ష ఆపండి. వ్యాలిడేషన్ సాకుతో పెన్షనర్లను మోసం చేయొద్దు. వ్యాలిడేషన్ సాకుతో పెన్షనర్లను మోసం చేయొద్దు. రిటైర్మెంట్ డేట్ కు సంబంధం లేకుండా అందరికీ సమాన బెనిఫిట్స్ ఇవ్వాలి. రిటైర్మెంట్ డేట్ కు సంబంధం లేకుండా అందరికీ సమాన బెనిఫిట్స్ ఇవ్వాలి. పెన్షనర్లందరికీ మాన్యువల్ పాసులు ఇవ్వాలి. పద్దెనిమిది నెలల డిఆర్ఎస్ వెంటనే ఇవ్వాలి. కమ్యూటేషన్ పీరియడ్ ను పదహైదు నుండి పన్నెండు వరకు తగ్గించాలి. పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. ఏఐఆర్ఆర్ఎఫ్, ఏఐఆర్ఆర్ఎఫ్, ఏఐఆర్ఆర్ఎఫ్. వ్యాలిడేషన్ సాకుతో పెన్షన్లను మోసం చేయొద్దు. వ్యాలిడేషన్ సాకుతో పెన్షన్లను మోసం చేయొద్దు. రిటైర్మెంట్ డేట్ కు సంబంధం లేకుండా అందరినీ సమాన బెనిఫిట్స్ ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు. అందరికీ మాన్యువల్ పాసులు, అందరికీ మాన్యువల్ పాసులు. పద్దెనిమిది నెలల డిఏ అరియర్స్ ను, పద్దెనిమిది నెలల డిఏ అరియర్స్ ను కమ్యూటేషన్ పీరియడ్ ను పదహైదు నుండి పన్నెండు సంవత్సరాలకు, కమ్యూటేషన్ పీరియడ్ ను పదహైదు నుండి పన్నెండుకు తగ్గించాలి. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల వ్యతిరేక విధానాలు నశించాలి. పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత.
All India Retired Railwaymen Federation Guntakal division తరఫున ఈ నిరసన ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన ప్రదర్శన జంతర్ మంతర్లో మన నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎస్ శ్రీధర్ గారి అధ్యక్షతన కూడా ఢిల్లీలో జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ పెన్షన్ వ్యాలిడేషన్ పెన్షన్ అనే బిల్లును సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని అడాప్ట్ చేసి తద్వారా పెన్షనర్స్కు డిఆర్ ఇవ్వకూడదు, అదే కాకుండా ఎయిత్ పే కమిషన్ వర్తింప చేయకూడదనే దురుద్దేశంతో ఈ బిల్లుని తీసుకురావడం జరిగింది. ఆ బిల్లును విత్డ్రా చేసుకోవాలని జంతర్ మంతర్ దగ్గర మనల్ని ధర్నా చేస్తున్నారు. మేము కూడా ఇక్కడ డివిజన్ లెవెల్లో మేము కూడా ధర్నా చేస్తున్నాము. కాబట్టి అది విత్డ్రా చేసుకునే వరకు మేము నిద్రించమని ఈ సభ తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా immediate constitution of Central Pay కమిషన్లో ఎయిత్ పే కమిషన్ ఇంతవరకు అపాయింట్మెంట్ చేయలేదు.
పార్లమెంట్లో పాస్ చేశారు, ఎయిత్ పే కమిషన్ అపాయింట్ చేస్తాము, ఒకటి ఒకటి ఇరవై ఆరు నుంచి వర్తింపజేస్తామని. ఈ వ్యాలిడేషన్ బిల్ అడ్డం వచ్చినందువల్ల దాన్ని వర్తింపజేయకుండా, ఎందుకంటే వీళ్ళకి ఇవ్వాల్సి వస్తుందని దాన్ని మభ్యపెట్టి ఆ ఎయిత్ పే కమిషన్ అపాయింట్మెంట్ చేసినప్పటికి కూడా మరి చైర్మన్ ఇంతవరకు కూడా అపాయింట్మెంట్ చేయలేదు. అందువల్ల మా డిమాండ్ ఏమంటే ఎయిత్ పే కమిషన్ అపాయింట్ చేసి ఎయిత్ పే కమిషన్ చైర్మన్ని ఎమ్మడే అపాయింట్ చేయాలని మేము మీ ద్వారా కోరుకుంటున్నాము. కాబట్టి ఎం ఎయిత్ పే కమిషన్ ఒకటి ఒకటి ఇరవై ఆరు నుంచి అందరి పెన్షన్ వర్తి వర్తించాలి. తర్వాత పెన్షన్ అందరికి కూడా డేర్నెస్ ఇవ్వాలి. ఎందుకంటే ఇంతకుముందు సెవెంత్ పే కమిషన్లో ఏ విధంగా అయితే ఇచ్చారో అదేవిధంగా ఈ ఎయిత్ పే కమిషన్ వర్తింపజేసి అందరికి కూడా పెన్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. తర్వాత ఈ సీనియర్ సిటిజన్స్కి ఏవైతే రైల్వే కన్సెషన్ ఇస్తూ ఉన్నారో వాటిని తగ్గించేసి కోవిడ్ తర్వాత ఇవ్వకుండా చేశారు. దీనివల్ల సీనియర్ సిటిజన్స్ చాలా బాధపడుతున్నారు. అది కూడా సీనియర్ సిటిజన్స్కి ఇవ్వాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ ఎన్నో ఏండ్లుగా గవర్నమెంట్ కోర్టు ద్వారా కూడా కోర్టులో కూడా అంగీకరించారు. పదేండ్ల పది పది సంవత్సరాల ఎనిమిది ఏళ్ళకే వాళ్ళు చేసినటువంటి కమ్యూటేషన్ పెన్షన్ తెగిపోతుంది కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని, కానీ గవర్నమెంట్ ఇవ్వడం లేదు. దాన్ని pension association all India federation తరఫున పన్నెండేళ్ళు కుదించండి అని అడగడం జరిగింది. కానీ పదహైదేళ్ళకే చేస్తూ ఉన్నారు. దాంట్లో పదహైదేళ్ళు కాదు పన్నెండేళ్ళకే కుదించాలని మేము పోరాటం చేస్తున్నాము. కాబట్టి మీరు పన్నెండేళ్ళకే ఇవ్వాలని సభకు విన్నవించుకుంటున్నాం. అంతేకాకుండా తర్వాత ఎయిటీన్ మంత్స్ కోవిడ్ పీరియడ్లో eighteen months D R dearness arrears ఇవ్వలేదు. ఎందుకంటే కోవిడ్ అనే ఉందని దాన్ని మభ్య పెడుతూ వచ్చారు. ఎయిటీన్ మంత్స్ అరియర్స్ కోసం చాలా మంది పెన్షనర్స్, సీనియర్ సిటిజన్స్ అందరూ వయసు మళ్ళిన వారు చాలా ఎదురు చూస్తున్నారు. ఎయిటీన్ మంత్స్ ఎయిటీన్ మంత్స్ వస్తుంది అనేసి చాలా మంది కూడా దాంతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా ఎయిటీన్ మంత్స్ అరియర్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ అధ్యక్షులైనటువంటి శ్రీధర్ గారు రైల్వే బోర్డుతో పోరాడి పెన్షనర్స్ అందరూ కూడా మాన్యువల్ పాసులు ఇవ్వాలి, వాళ్ళు హెచ్ఆర్ఎంఎస్ కింద వాళ్ళు పెన్షన్ తీసుకో పాసులు తీసుకోలేరని నేను చెప్తే ఆయన ఎమ్మడే స్పందించి రైల్వే బోర్డుతో సంప్రదించి పెన్షనర్స్కి వాళ్ళు కోరిన విధంగా మాన్యువల్ పాసులు ఇవ్వాలని బోర్డు ఇన్స్ట్రక్షన్స్ తెచ్చారు. ఆ బోర్డు ఇన్స్ట్రక్షన్స్ ఇప్పుడు గుంతకల్ డివిజన్లో ఇంప్లిమెంట్ చేయడం లేదు, సౌత్ సెంట్రల్లో కొన్ని చోట్ల ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి పెన్షన్ అందరికి కూడా, ఎందుకంటే ఆ గ్యాంగ్ మెన్ వైఫ్ తర్వాత వాళ్ళ పిల్లలు ఎవరు కూడా ఈ మాన్యువల్ పాస్ని కావాలంటున్నారు, వారు ఆన్లైన్లో చేసుకోలేరు. కాబట్టి మాన్యువల్ పాస్ని ఇవ్వాలని మీ తరఫున కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం సందర్భంగా మన డివిజనల్ సెక్రటరీ మరియు working president All India Retired Railway Men Federation అధ్యక్షులు డాక్టర్ శ్రీ సుంకప్ప గారు ఈరోజు అన్ని విషయాలు తెలియజేశారు. ఈ ధర్నా కార్యక్రమం మీద మేము ఈరోజు ఆ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మన additional divisional railway manager Shri you Sudhakar గారికి ఈరోజు అందజేసి, మన డివిజనల్ సెక్రటరీ గారు దాని మీద కొంచెం వివరించారు. మా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎందుకంటే రైల్వేలో మెజారిటీ పీపుల్ చిన్న ఉద్యోగులుగా ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇల్లిటరేట్స్గా ఉంటారు. హై టెక్నాలజీ మనము చదువుకున్న వాళ్ళమే కష్టంగా ఉంది. అటువంటిది వాళ్ళు పాసులు, మెడికల్ అవన్నీ, ఓటీపీలు అవన్నీ, ఈవెన్ వాళ్ళకు పెద్ద సెల్ ఫోన్ కూడా లేదు. ఇవన్నీ వివరించడం జరిగింది. వెంటనే సంబంధిత అధిగా అధికారులతో మాట్లాడి నా పరిధిలో ఉన్నటువంటి సమస్యలను నేను వెంటనే పరిష్కరిస్తానని చెప్పారు. తర్వాత ఈ పే కమిషన్ అనే సమస్య వచ్చి నేషనల్ లెవెల్లో అన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించింది కాబట్టి నేను నా పై అధికారులు అంటే జనరల్ మేనేజర్కు ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు రైల్వే బోర్డుకు, రైల్వే మినిస్ట్రీకి అలా త్రూ ప్రాపర్ ఛానల్ పోయి చేస్తారు. ఆల్ the best అని చెప్పారు. సానుకూలంగా స్పందించి ఈరోజు ఆయన వినతి పత్రాన్ని తీసుకోవడం జరిగింది.